నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. మనము సింగయ్య గురించి మనకు తెలిసే ఉంటుందండి. సింగయ్య మృతిపై చాలా కథనాలు, ఆయన చుట్టే రాజకీయాలు కూడా నడుస్తున్నాయి. సింగయ్య జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు పర్యటనకు నాగమల్లేశ్వరరావు కాంస్య విగ్రహ ఆవిష్కరణకు వెళుతూ అతని జగన్ గారు ప్రయాణిస్తున్న బుల్లెట్ వాహనం కింద సింగయ్య పడడం అది మనకు తెలిసే ఉంటుంది, చూశాం. ఆ సింగయ్య చనిపోవడం వల్ల ఇప్పుడు సింగయ్య భార్య ఆయమ వచ్చి ఇప్పుడు కొన్ని అనుమానాలు వ్యక్తం చేస్తుందండి. ఈ అనుమానాలు ఇప్పుడే వచ్చినాయా, లేదు అంతకుముందు నుంచే ఉండాయి కూడా ఓపారి చూద్దాం. సింగయ్య భార్య ఏం మాట్లాడింది అనేది ఓపారి విన్నాం. ఇన్ని తర్వాత మనము ఓసారి మాట్లాడదాం. సింగయ్య భార్య ఏం మాట్లాడింది ఓపారి విన్నాం. ఇన్ని తర్వాత దాని గురించి మనము చూద్దాం. సింగయ్య భార్య మాట్లాడిన విషయాలు వింటే మనకు కూడా కొన్ని అనుమానాలు వస్తాయి. ఎందుకు వస్తాయి, ఏమి అనేది మనకు తెలుస్తాయి. సింగయ్య భార్య
అక్కడ నుంచి హాస్పిటల్కి బాగానే ఉన్నారు, బాగానే మాట్లాడారు. మా పిల్లలు ఇద్దరు పిల్లలని చెప్పారు, మా ఊరు పేరు చెప్పారు, మా మామయ్య పేరు చెప్పారు, మాకు నా పేరు కూడా చెప్పారు. మరి హాస్పిటల్ తీసుకెళ్ళారు. ఫోన్ చేయగానే మేము వెళ్ళాము. అంబులెన్స్లో ఏమైందో మాకైతే మాకు డౌట్గానే ఉంది, అంబులెన్స్లో ఏమన్నా చేశారేమో అని. అదే జగనన్న గారు అంటే మాకు చాలా అభిమానం. కానీ మమ్మల్ని ఎంతమందో వచ్చి ఇబ్బంది పెట్టినా కానీ మేము ఆయన గురించి మాకు అండగా ఉన్నారని జగనన్న గారు. మేము వాళ్ళకి ఏది కూడా మేము చెప్పలేదు వాళ్ళకి, ఎందుకంటే మాకు సాయం చేసే నాయకుడు, మా అభిమానం ఉన్న నాయకుడు ఆయన. పోలీసులు వచ్చారు, వీడియోనే చూపించారు మాకు వాళ్ళు. మరి లోకేష్ గారు పంపించారు, మేము కూడా మీ ఎస్సీలమే అని చెప్పారు, మీ కులస్తులమే అన్నారు. వాళ్ళు వచ్చేలేకే నాకు అసలు భయం వేసింది. భయం వేసి మేమైతే ఏం చెప్పలేదు. తర్వాత లోకేష్ గారు పంపించారు అని చెప్పారు. మమ్మల్ని ఎంత ఇబ్బంది చేసి ఎంత మాట్లాడాలన్నా కానీ మేమైతే ఏమీ మాట్లాడలేదు. మా లోకేష్ గారు వాళ్ళే మమ్మల్ని చాలా మంది 50 మంది దాకా మా ఇంటికి వచ్చారు. చెప్పేస్తారు వాళ్ళు, మేము లోకేష్ గారు పంపించారండి మమ్మల్ని అన్నారు. అంబులెన్స్ లో మరి బాగానే మాట్లాడండి, ఇన్ని మాట్లాడినా మరి చిన్న దెబ్బలే తగిలింది చేతికి, ఇక్కడ తప్ప నుంచి ఎక్కడ దెబ్బ తగలలేదు.
చూసారా, సింగయ్య భార్య ఆ అమ్మ ఏం చెప్తుందంటే, ఫస్ట్ ఏం చెప్పింది, జగన్ ప్రయాణిస్తున్న కారు కింద పడి నా భర్త దెబ్బలు తగిలినాయి, చనిపోయినాడు అని తెలిసింది అని చెప్పారు. 18వ తారీఖున సింగయ్య గారు చనిపోతే 2వ తారీఖున సింగయ్య భార్య మాట్లాడే దాంట్లో మనకు తేడాలు అనిపించట్లేదా? జగన్ గారు మంచోరు, 10 లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేసి ఉండొచ్చు. కానీ సింగయ్య మృతిని కూడా రాజకీయంగా వాడుకోవడం ఎంతవరకు? జగన్మోహన్ రెడ్డి గారికి సింగయ్య కేసులో ఊరట లభించింది, అది చట్టం. కానీ జనాల దృష్టిలో సింగయ్యని చంపిన దానిలో జగన్ గారికి అది జనాలలో పోదు. సింగయ్యని చంపింది ఎవరు అంటే జగనే అనే చెప్పుకుంటారు జనాల్లో. కోర్టు ప్రకారం మీకు ఊరట ఉండొచ్చు, కానీ జనాలలో మటుకు సింగయ్య మృతికి జగన్మోహన్ రెడ్డి కారణం అనేది ప్రజల్లో ఉంటుంది. సింగయ్య భార్య ఆయన చూడండి స్క్రిప్ట్ ఎలా ఇచ్చారో, ఎంత నీట్గా చెప్తుందో చూడండి. లోకేష్ గారు నా ఇంటికి మనుషులను పంపించారు, భయం వేసింది అంటుంది. లోకేష్ గారు మినిస్టర్, ఎందుకు భయము? మీ ఆయన చనిపోయారు, ఇట్లా జగన్ గారు కారు కింద పడి మీరు ఏమన్నా కేసు పెడతారా లేదా అని అడిగారు. దాని భయమేముంది? ప్రభుత్వంలో ఉన్న లోకేష్ గారు జగన్ మనుషులను పంపించి నేను బెదిరిస్తారా? బెదిరిస్తే వైసీపీ వాళ్ళు బెదిరించాలా? ఏమని? మీ ఆయన గురించి ఎక్కువ ఎక్కడ మాట్లాడుకో అని. లోకేష్ గారికి ఏం సంబంధం ఉంటుంది? లోకేష్ గారు మనుషులను పోలీసు వాళ్ళని పంపిస్తే నీకు న్యాయం చేయడానికి పంపిస్తారు. నీకు జగన్ గారి మీద ప్రేమ అభిమానాలు ఉండొచ్చు, కానీ ఆ ప్రేమ అభిమానాలను నువ్వు జగన్ను కాపాడడానికి నువ్వు చేసుకున్న నాటకం అందరికీ తెలుసు. ఎందుకంటే వైసీపీలో ఆడిచ్చే డ్రామాకు సింగయ్య భార్య పాత్రధారి అయింది. ఎందుకు అంటున్నానంటే ఫస్ట్ ఏం చెప్పింది? జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద పడి సింగయ్య మృతి చెందాడు అని ఫస్ట్ స్టేట్మెంట్ ఇచ్చింది. సెకండ్ స్టేట్మెంట్లో ఏమిచ్చింది? కారు కింద పడి బాగా మాట్లాడుతున్నారు, అంబులెన్స్లో లోకేష్ మనుషులు ఏమన్నా చేశాడు అని లోకేష్ మీద నింది మోపడానికి సింగయ్య భార్య ఆడుతున్న వైసీపీ ఆడిస్తున్న డ్రామాలో సింగయ్య భార్య నటన చేస్తుంది, సినిమాల్లో నటన చేసినట్టు ప్రజలు ఆలోచిస్తూ ఉంటారు. 18వ తారీఖున జరిగితే నిన్న 2వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ఈ విషయాలు చెప్పడం అంటే వైసీపీలో ఆడినట్టు ఆడటమే కదా. అది ఇన్ని రోజులు ఏం చేశారు? పని మరుసటి రోజే చెప్పచ్చు కదా ఈ మాది ఇవన్నీ జరిగినాయని. అంబులెన్స్లో నీ భర్త ఉంటే అప్పుడే లోకేష్ మనుషులు వచ్చి ఏమన్నా చేయగలుగుతారా? అంబులెన్స్ లేకపోయి అతను ఏమన్నా చేస్తే వాళ్ళకి ఏమొస్తుంది? సింగయ్య భార్య ఆయము వాళ్ళు చెప్పినట్టు వాళ్ళు ఆడిస్తున్నారు. సింగయ్య కుటుంబం ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డికి అభిమానం, అంతే తప్ప వాళ్ళు నా భర్త ప్రమాదం తర్వాత బాగున్నాడు, మాట్లాడినాడు, తర్వాత అంబులెన్స్లో ఏం జరిగిందో అనుమానాలు ఉన్నాయని ఇప్పుడు చెప్తుంది. 18వ తారీఖున జరిగితే 2వ తారీఖున అది జగన్మోహన్ రెడ్డి గారి దీన్ని కలిసిన తర్వాత తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్లో కలిసిన తర్వాత సింగయ్య భార్య ఇవన్నీ మాట్లాడుతుంది. చదువుకున్న వాళ్ళు ఉండారు, కొందరు వైసీపీ వాళ్ళు కొందరు ఉంటారు, వాళ్ళు సింగయ్య భార్య చెప్పింది నిజం అనుకుంటారు. tdp వాళ్ళు ఉంటారు, ఇది అబద్ధమని tdp వాళ్ళు అనుకుంటారు. ఎవరి లెక్కలో వాళ్ళు అంటారు. కానీ జనం మీడియంగా ఉండి మధ్యరకంగా ఉండే జనాలు ఏమనుకుంటున్నారు అనేది అది ఆలోచించాల. అంతే తప్ప వైసీపీ వాళ్ళు వాళ్ళకి అనుకూలంగా వాళ్ళు మాట్లాడుకుంటారు, tdp వాళ్ళు వాళ్ళ అనుకూలంగా వాళ్ళు మాట్లాడుకుంటారు. సింగయ్య మరణానికి కారకులు ఎవరు? చట్టం ప్రకారం అది జగన్మోహన్ రెడ్డి గారికి వర్తించకపోవచ్చు, కానీ సింగయ్య మృతికి జగన్మోహన్ రెడ్డి గారే కారణం అనేది అదే ఉంటుంది. దాన్ని చెడిపోయడానికి ఇప్పుడు సింగయ్య భార్యను వాళ్ళుగా ఆయుధం లెక్క వాడుకొని ఆయనతో లోకేష్ మీద నింది వేసుకుంటూ ప్రభుత్వమే ఇట్లా చేపించింది అనే విధంగా సింగయ్య భార్యతో చెప్తుందండి. సింగయ్య భార్య వారి కుటుంబ సభ్యులు కూడా ప్రమాదం తర్వాత మాట్లాడారు, తగిలిన దెబ్బలు చిన్నవే, అంత బాగున్న ఆయన ఎలా చనిపోయాడంటూ నిలదీశారండి. మళ్ళీ అంబులెన్స్లో మీరు లేరా చనిపోయినప్పుడు? మళ్ళీ ఒకవేళ నిజంగా మాట్లాడుంటే మాట్లాడిన వాళ్ళు మీ వాళ్ళు ఎవరు లేరాడా? అంబులెన్స్లో మీ వాళ్ళు ఉంటారుగా, లేరు. మళ్ళీ ఆయన బాగానే ఉన్నాడని మీకెవరు చెప్పారు? మీరు లేరు, ఏమీ లేరు. వైసీపీ ఆడిన దాంట్లో మీరు ఒక పాత్ర కాబట్టి జనాలు ప్రజలు కూడా ఏమనుకుంటారనేది కూడా తీసుకొచ్చిందండి. ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారికి కోర్టు నుంచి సెక్షన్ 105 అనేది అది వర్తించదు. అయితే సింగయ్య మృతికి జగన్మోహన్ రెడ్డి గారి కారణం అనేది ప్రజల మనసుల్లో మటుకు ఉంది. దాన్ని చెరిపేసుకోవడానికి సింగయ్య భార్య చేత ఇలా వైసీపీ డ్రామా ఆడిస్తుందండి. ఇది ఎందుకంటే శవాల చుట్టూ రాజకీయం చేసుకోవడం అంటే ఇదే. కాబట్టి ఈ శవ రాజకీయాలు ఎప్పుడు పోతాయో ఎప్పుడు వస్తాయో తెలియదు. కానీ సింగయ్య మృతి అనేది ఈ శవ రాజకీయాలకు తెరదీసిందండి. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.